ఫస్ట్ యూట్యూబ్ ప్లస్ Patas అక్క.
హ్మ్.
పటాస్‌తో స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత యూట్యూబ్‌కొచ్చాను.
యూట్యూబ్‌కొచ్చారు.
హ్మ్.
అసలు అంటే పటాస్‌కి వెళ్ళాలి అంటే సామాన్య విషయం కాదు.
హ్మ్.
ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేము, ఏం చేయలేం కదా!
హ్మ్.
సో, అలా ఎలా వెళ్ళావు నువ్వు?
అంటే మాకు Patas ఆడిషన్స్ అని తెలియవక్క. అంటే జబర్దస్త్ ఆడిషన్స్ అని తెలిసిన చందు అన్న అని ఒక ఫ్రెండ్ చెప్పాడు.
హ్మ్. ఓకే.
అక్కడికెళ్ళిన తర్వాత ఏమన్నారంటే టీమ్‌గా చేయొద్దు, సోలోగా చేయాలని చెప్పారు. సో, మాతో పాటు గుంపుగా పోయిన 8 మెంబర్స్ అందరూ భయపడ్డారు.
హ్మ్. ఓకే.
సోలో అంటే మనం దొరికిపోతాం రా, గుంపు అంటే అది మేనేజ్ చేసేయచ్చు, కొట్టేయచ్చు గ్రూప్‌లో, చేయలేమన్నారు.
<chuckles> హ్మ్.
నేను అలా అనుకున్నా, అబ్బా! మళ్ళీ రివర్స్ వెళ్ళలేను, చేద్దాం అనేసి నేను కాన్సెప్ట్ అనుకోని చేస్తే ఆడిషన్స్‌కి వచ్చిన వాళ్ళు రివర్స్ నవ్వుతున్నారు నన్ను చూసి.
హ్మ్. ఆ!
హ్మ్.
ఎందుకని?
అంటే పేలింది. అంటే నాకే తెలియదు ఇది పేలుతది, నవ్వుతారని.
ఓకే.
సో, అక్కడ నేను పటాస్‌కి సెలెక్ట్ అయ్యా.
ఆ!
హ్మ్.
అంటే ఇంత దానికన్నా ముందు అసలు నీకు ఈ కామెడీ వైపు వెళ్ళడం కానీ, అంటే ఇవన్నీ తెలుసా నీకు?
హ్మ్. హ్మ్.
ఇన్ని కేటగరీస్ ఉంటాయి మూవీస్‌లో అని చెప్పి?
హుహు. ఏమీ తెలియదు. అసలు యాక్టర్ అవ్వాలంటే రైటర్ అవ్వాలా?
ఆ!
ఇది అది ఏమి తెలియదు. అంటే హీరోనే డైరెక్టర్ ఆయనే ఉంటాడు.
ఆ!
ప్రొడ్యూసర్ ఆయనే ఉంటాడు. మొత్తం ఆయనే చూసుకుంటాడు హీరో. సో, ఒక సినిమాకి డైరెక్టర్ ఉంటాడు.
ఓహో!
ఇవి కూడా తెలియదు.
హ్మ్.
అసలు ప్రొడ్యూసర్‌కి అంటే ఇంత డబ్బులు పెడతాడు ఏం తెలియదు.
హ్మ్.
హీరోనే మనకు టీవీలో ఎలా కనపడతాడు అంతా ఆయనే ముందుండి నడిపిస్తున్నట్టు. సో, ఆయనే ప్రొడ్యూస్ చేసుకుంటాడు. ఆయనే హీరోయిన్‌ని పిలిపిస్తాడు. రౌడీలని ఆయనే పిలిపిస్తాడు.
<laughs>
ఇలాగే అనుకునేటోడిని.
ఓకే. అంటే నిన్ను అంత ముందుకు నడిపించిన హీరో ఎవరు మరి? నీకు ఎప్పుడు అనిపించింది? ఫస్ట్ ఒకటవ్వాలి అంటే ఏదైనా ఒక షో చూడాలి, లేదా మూవీ చూడాలి, హీరోస్ చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నువ్వు చూసిన హీరో ఎవరు మరి?